కేసీఆర్ కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేసే దమ్ము ప్రభుత్వానికి లేదన్నారు బండి సంజయ్. ట్యాపింగ్ పై సిట్ దగ్గర వాట్సాప్ చాటింగ్ ఆధారాలున్నాయని, వారం రోజులు హల్చల్ చేసి మూడు రోజుల తర్వాత సిట్ విచారణ బంద్ చేస్తారన్నారు. ఏఐసీసీ భవన్ కి ఫామ్ హౌస్ కి మధ్య డీల్ కుదరకపోవడంతోనే సిట్ విచారణను ఇలా సాగదీస్తున్నారన్నారు బండి సంజయ్.
ప్రభుత్వం చిత్తశుద్ధిని ఇవాళ ఏదో బయటపడ్డది. ఇవాళ అంటే ప్రభుత్వానికి కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము లేదు వీళ్ళకు. ఈ టైంపాస్ విచారణను ప్రజలు హర్షించరు. సిట్ అధికారులకు స్వేచ్ఛనివ్వండి, వాళ్ళ మీద మీ ఆజమాయిషి చలాయించకండి. ఈ ప్రభుత్వం ఇట్నే వ్యవహరిస్తే ఆ సిట్టు విచారణ చేసే అధికారులు కూడా మాకు ఈ విచారణ వద్దు ఏమొద్దని చెప్పి పారిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు కూడా ఈ ప్రభుత్వ వ్యవహారశైలి వల్ల. వాట్సాప్ చాటింగ్ ఉంది వీళ్ళ దగ్గర, ఇంకేం ప్రూఫ్ కావాలి, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి అన్నారు. నన్ను సిట్టు విచారణ పిలిచినాను. పిలిచినప్పుడు ఇగో ఫలానా రోజు ఫోన్ ట్యాప్ జరిగింది, నీ ఫోన్ వీలు చేసిండ్రు, నువ్వు ఫలానా వ్యక్తులకు ఫోన్ చేసినావు, నువ్వు ఇది మాట్లాడినావు, నువ్వు ఇది జరిగింది అని చెప్పి నాకు మొత్తం చెప్పారు. నాకు అంటే ఆధారాలు ఉన్నట్టే. నన్ను విచారణ పిలిచి ఇప్పటికీ మూడు నెలలు నాలుగు నెలలు అయింది, ఇప్పటికి అయ్యి ఎక్కువ ఆరు నెలలు అయింది, ఆరు నెలలు అనుకున్నా పిలిచి. మరి చర్యలేవి? హరీష్ రావు గారు పిలిచారు, ktr గారు పిలిచారు. ఈ వారం రోజులు అలచల్ చేస్తారు. ఇక మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ సిట్టు విచారణ క్లోజ్, మళ్ళీ పట్టించారు సిటీ వారు మనిషి, మళ్ళీ కొత్త టాపిక్ వస్తుంది. ప్రభుత్వానికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ సిట్ అనేది ఆయుధంగా మారింది వాళ్ళకి. ఎక్కువ విచారణ చేసిన కొద్దీ ఢిల్లీకి ఎక్కువ ముడుపులు ముడతాయి. ఏసీసీ భవన్కు ఫామ్ హౌస్కు మధ్యలో డీల్ కుదురుతలేదు. ఆ డీల్ కుదరకపోవడం వల్లనే ఇదంతా తతంగం, ఈ టైంపాస్ విచారణ జరుపుతూ ఉన్నారు వీళ్ళు.